Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇట్లానే ఉండాలి నాకు. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా కామెంట్ చేసేయండి, నేను ట్రై చేస్తాను. ఒకవేళ నాకు రాకపోయినా కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేస్తాను అనమాట. ఎలాంటి రెసిపీస్ కావాలనేసి కామెంట్ చేసేయండి. ముందుగా మనం ఈరోజు రెసిపీ వచ్చేసి ఆపిల్ జామ్ అనమాట. ఎట్లా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక ఫ్రెష్ యాపిల్స్ అయితే తీసుకోవాలి. ఒక ఫోర్ యాపిల్స్ అయితే తీసుకున్నాను నేను. వాటిని బాగా వాష్ చేసేసి పైన అంతా పీల్ చేసేయాలన్నమాట చెక్కు. ఒకవేళ మీరు చెక్కు పీల్ చేయకుండా అట్లనే వేసుకుంటామన్నా కూడా అట్లే వేసుకోవచ్చు. కాకపోతే మీరు మిక్సీ వేసుకునేటప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే చెక్కు ఉంటుంది కదా. మనం చెక్కు తీసేస్తే కొంచెం ఊరికనే గ్రైండ్ అయిపోతుంది, బాగా మెత్తగా అయిపోతుంది. చెక్కు ఉండదు కాబట్టి, చెక్కు కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి బాగా కొంచెం ఎక్కువసేపు మిక్సీ వేసుకోండి, బాగా మెత్తగా వచ్చేటట్టు. ఈ వేస్టేజ్ మధ్యలో సీడ్స్ అంతా తీసి పక్కన వేసేయాలన్నమాట. పక్కన వేసేసి ఓన్లీ పీసెస్ వరకే మిక్సీ చేసుకోవాలి. అంతా ఇట్లా పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పీసెస్ అన్నీ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్త పేస్ట్ లాగా అయితే వచ్చేయాలి. అది బాగా గ్రైండ్ అయిన తర్వాత అందులో వాటర్ కానీ ఏమి వేయకూడదు, ఓన్లీ ఆ యాపిల్ పేస్ట్ ఒక్కటే ఉండాలన్నమాట. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి యాపిల్ పేస్ట్ అంతా వేసేయాలి. వేసేసిన తర్వాత మనం అట్లనే వదిలేయకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట. తిప్పకుండా అట్లనే వదిలేస్తే అడుగంటిపోతుంది. మనం యాపిల్ దాన్ని వేసిన తర్వాత నుంచి యాపిల్ పేస్ట్ తిప్పుతూనే ఉండాలన్నమాట. తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత అందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే వేసేయాలి. షుగర్ వేసేసి తిప్పుతూనే ఉండాలి. మళ్ళీ అది మనం ఎక్కడైనా స్టాప్ చేసామంటే అక్కడ అడుగంటిపోతుంది. అట్లనే ఆ జామ్ తయారయ్యేంత వరకు తిప్పుతూనే ఉండాలన్నమాట. బాగా మనం ఎంత బాగా తిప్పితే అంత బాగా వస్తుంది జామ్ అయితే. అది బాగా కుక్ అయింది, ఇంకా అయిపో వస్తుంది అన్న టైంలో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే రెడ్ కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. మనం ఒకవేళ ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే మీ ఇష్టం, అది ఫుడ్ కలర్ వేసుకోకుండా అట్లనే తీసుకోవచ్చు. కాకపోతే ఫుడ్ కలర్ వేస్తే కొంచెం కలర్గా కనిపిస్తుంది కదా, లేదంటే ఇట్లా కనిపిస్తుంది అనేసి వేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేదంటే ఫుడ్ కలర్ అయితే స్కిప్ చేసేయచ్చు. ఇంకా జామ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకుంటే మనం బ్రెడ్లోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, దేంట్లోకి పెట్టుకున్నా బాగుంటుంది. పిల్లలు ఒకవేళ ఫ్రూట్స్ తినకపోతే ఇట్లా చేసి ఇచ్చినా కూడా తింటారనమాట. ఒకవేళ వాళ్ళు తినకపోయినా కూడా బ్రెడ్లోనో చపాతీలోనో పెట్టిస్తే నీట్గా తినేస్తారు. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం, చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.